తెలంగాణ మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్ పెద్దపల్లి జిల్లా మధ్యాహ్న భోజన కార్మికులు పెండింగ్ వేతనాలు, గౌరవ వేతనం, బ్రేక్ఫాస్ట్ కు సంబంధించిన బిల్లుల వేతనం గత నాలుగు నెలలుగా చెల్లించనందున జిల్లా కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం బిల్లులు చెల్లించినప్పటికీ మధ్యాహ్న భోజన కార్మికులకి అధికారుల నుండి అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, మార్కెట్ గుడ్డు రేటు ఏడు రూపాయలు ఉంటే ప్రభుత్వం ఐదు రూపాయలు మాత్రమే చెల్లిస్తుంది. కోడిగుడ్లని అందించలేమని గత మూడు సంవత్సరాలుగా ప్రభుత్వానికి అధికారులు తెలిపినప్పటికీ ప్రభుత్వం గాని అధికారులు గాని పట్టించుకోకుండా మధ్యాహ్న భోజన కార్మికుల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇచ్చే మూడు వేల గౌరవ వేతనంతో ఉదయం బ్రేక్ఫాస్ట్, రాగి జావా, కోడిగుడ్లు, మధ్యాహ్న భోజనం నిర్వహించాలంటే మధ్యాహ్న భోజన కార్మికులను ఫుల్ టైమర్ గా గుర్తించి సమాన పనికి సమాన వేతనం ఇచ్చి ప్రభుత్వమే నిత్యావసర వస్తువుల్ని, గ్యాస్ ని, వంట పాత్రల్ని ఇవ్వాలని, ఈ నెల పదవ తారీఖు లోపు మధ్యాహ్న భోజన కార్మికులకి సంబంధించిన బిల్లును మొత్తం చెల్లించాలని, లేని యెడల జనవరి పదిహేనవ తేదీ నుండి జిల్లా వ్యాప్తంగా మధ్యాహ్న భోజనం నిలిపివేస్తామని ప్రభుత్వానికి తెలుపుతున్నామని అన్నారు.
పెద్దపల్లి జిల్లా మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యపై జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించి మరి జిల్లా కలెక్టర్ గారికి మరియు పెద్దపల్లి విద్యా విద్యాశాఖ అధికారి గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత నాలుగు నెలలుగా మరి మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు ఇవ్వడం లేదు. అట్లాగే మార్కెట్లో ఐదు రూపాయలు కోడిగుడ్డు రేటు ఏడు రూపాయలు ఉంటే మరి ప్రభుత్వం ఐదు రూపాయలు కట్టిస్తుంది. గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలుగా మరి ప్రభుత్వాన్ని ప్రభుత్వ అధికారులను విన్నవించుకున్నప్పటికీ ఇప్పటికీ పట్టించుకున్న దాఖలు లేవు. మరి పాఠశాలలో కోడిగుడ్లు పెట్టకుంటే మరి మధ్యాహ్న భోజన కార్మికులను ఇబ్బందులు చేస్తుర్రు. అట్లాగే రామగుండం మండలం ఏదైతే ఉందో పెరిగిన జీతం ఇప్పటి వరకు రాలేదు. మరి రామగుండం మండలానికి ఆరు నెలల జీతాలు రావాలి. మరి దీంట్లో అల్పాహారం ఒకటి, మళ్ళీ ఉద్దర మధ్యాహ్న భోజనమే ఉద్దర భోజనం అయిందంటే మరి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కూడా ఉద్దర రెండు నెలల నుండి డబ్బులు రాలేదు. మరి ప్రభుత్వం పోతూ పోతూ ఒక రెండు వేల రూపాయలను మాత్రమే పెంచి పోయింది. మరి వచ్చిన ప్రభుత్వమైన మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరించి మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు ఈ నెల పదవ తేదీలోపు చెల్లించని యెడల పదిహేనవ తేదీ నుండి మధ్యాహ్న భోజనం జిల్లా వ్యాప్తంగా నిలిచిపోతుందని మరి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అలాగే అధికారులకు.